జై శ్రీరామ్. ఈరోజు నేను పనస గింజలతో కర్రీ చేస్తున్నానండి. వీడియో మొత్తం చూడండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇంక మొదలు పెడదామండి కర్రీ చేయటం. ఈ కర్రీ స్టవ్ ఆన్ చేసుకోవటం యాజ్ యూజువల్ మామూలే. ఈరోజు నేను హరిబోల్ గ్రౌండ్ నట్ ఆయిల్తో చేస్తున్నానండి. నిన్న నిన్న కర్రీ ఆవ నూనెతో చేశాను, మస్టర్డ్ ఆయిల్తో. ఈరోజు గ్రౌండ్ నట్ ఆయిల్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవిగోండి. ఇందులో స్టార్టింగ్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసానండి. ఇవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడు కొంచెం ఫ్లేవర్ నాకు ఇష్టమైన వెల్లుల్లిపాయ కంపల్సరీ వేస్తాను. ఇవి కొంచెం వేగుతున్నప్పుడు వేగుతూ ఉంటాయి. వేగుతున్నప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత మనం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. కొంచెం ఉల్లిపాయలు స్టార్ట్ చేస్తాను. ఉల్లిపాయలు వేసిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేసామంటే కొంచెం అది మాడిపోయే ఛాన్స్ ఉంది. మామూలుగా మనకి ఈ సీజన్లో ఎక్కువ పనసకాయలు వస్తున్నాయి కదండి. ఆ పనసకాయలు తినేసి చాలామంది ఏంటంటే గింజలు పడ పడేస్తూ ఉంటారు. కాకపోతే కొంతమంది ఉడకబెట్టుకొని తింటాం, కొంతమంది కాల్చి తింటాం అనేది తెలుసు పూర్వం నుంచి అందరికీ. కర్రీ తక్కువ మంది చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను. మేము పనస గింజలు ఇట్లా పనసకాయల సీజన్ వచ్చినప్పుడు పనస గింజలు జాగ్రత్తగా అన్నీ కడిగి నేను ఫ్రిడ్జ్లో వాటిని బాగా ఆరబెట్టి ఉంచుకుంటాను. దాంతో ఒక త్రీ ఫోర్ టైప్స్ కర్రీస్ చేసుకు చేస్తూ ఉంటాను అన్నమాట పనసకాయలతో. చాలా బాగుంటుందండి కర్రీ, చేసి చూడండి. ఇంచుమించు మనకి మటన్ కర్రీ టైప్లో అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. పనస పొట్టుతో కూడా చేస్తాం కదండి. ఆ పనస పొట్టు కాకుండా ఇట్లా పనస గింజలతో టూ త్రీ వెరైటీస్ కర్రీస్ మీకు చూపించాలని అనుకుంటున్నాను. అవి వేగిన తర్వాత కొంచెం ఉల్లి ఉల్లి ముక్కలు వేద్దాం. ఆనియన్ ముక్కలు వేసి వాటితో పాటే కొంచెం ఆనియన్ పేస్ట్ అండి, ఆనియన్ ప్లస్ టమాటా మిక్స్ చేసి పేస్ట్ చేసి ఉంచుకున్నాను. ఆ మిక్స్ చేసిన పేస్ట్ వేద్దాం. అవి వేగుతున్నప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసేస్తే వీటితో పాటు ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవచ్చు మనం మూత పెట్టి.
ఇవి ఇట్లా వేగుతున్నప్పుడు మనం ఇందులోనే సాల్ట్ వేసి పసుపు, యూజువల్గా సాల్ట్ అవి మనం ఆనియన్ వేగుతున్నప్పుడు వేస్తాం కదండి, అలాగే ఇందులో కూడా సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు వేసి వేగనిద్దామండి దీన్ని. కాసేపు ఇది వేగుతున్నప్పుడు కాసేపు మనం లిడ్ పెట్టేద్దాం. ఉల్లి ఉల్లిపాయ వేగుతుంది కదండి, ఉల్లి టమాటా ఇదంతా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం వేగిస్తూ ఉండాలి. వేగుతూ ఉన్నప్పుడు మధ్యలో మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇదిగోండి కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, మీ టేస్ట్ని బట్టి గరం మసాలా వేసిన తర్వాత ఇందాక నేను స్టార్టింగ్ వేసేటప్పుడు కొంచెం కరివేపాకు ఇప్పుడు వేస్తున్నానండి, మర్చిపోయాను కదా, పర్వాలేదు ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు మనం కరివేపాకు. లాస్ట్లో వేసినా కూడా ఫ్లేవర్ ఎక్కడికి పోదు. ఇదిగోండి మంచిగా దోరగా వేగాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి, హైలో అయితే మళ్ళీ మనకి మాడిందంటే కర్రీ టేస్ట్ మారిపోతుంది. కొత్తిమీర కొత్తిమీర కూడా కొంచెం మనం స్టార్టింగ్ కర్రీ అప్పుడు కూడా గ్రేవీలో కొంచెం వేస్తే ఆ ఫ్లేవర్ మనం కర్రీకి బాగా పడుతుంది అనమాట. ఫైనల్గా మళ్ళీ మనం గార్నిష్కి వేసుకోవచ్చు. ఇట్లా వేగేటప్పుడు ఇవి ఇంకా ఒక టూ మినిట్స్ వేగితే ఇంకా బాగుంటుందండి. ఇది ఇంకో టూ మినిట్స్ ఇది వేగితే కనుక మనకి ఓకే అండి. ఇదిగోండి కంప్లీట్ వేగిపోయింది. మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ విధంగా వేగిపోయింది. మంచి కమ్మటి వాసన వస్తుంది. ఈ మూమెంట్లో మనం ఇదిగోండి పనస గింజలు ఆల్రెడీ ఉడకబెట్టి అవంతా క్లీన్ చేసి మొత్తం కంప్లీట్గా కట్ చేసి పెట్టుకున్నాము. ఈ పెట్టుకున్న ముక్కల్ని ఇందులో డ్రాప్ చేసేయాలన్నమాట. వీటిని కూడా కాసేపు ఈ ఉల్లిపాయ వీటితో వేగనిస్తే కనుక వాటికి ఉన్న పచ్చిది ఉడికి ఉన్నాయి, జస్ట్ కొంచెం వేగితే బాగుంటుంది. కాసేపు వేగనిచ్చి వీటిని ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా సిమ్లో పెట్టి కాసేపు ఇట్లా ఉంచుదామండి. దీనివల్ల కర్రీకి టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇదిగోండి, ఇవి కొంచెం మగ్గాయి కదా, ఈ ముక్కలు కూడా ఇవి ఈ పేస్ట్తో మగ్గుతున్నాయి కాబట్టి ఈ టైం ఈ మూమెంట్లో మనం మనకు కావాల్సినంత కారం కొంచెం వేసుకుందాం. ఆల్రెడీ గరం మసాలా వేసాం కాబట్టి కారం మరీ ఎక్కువ పట్టదు, సరిపడి కారం వేసుకుందాం. కారం వేసి కొంచెం దీన్ని మొత్తం అంతా మిక్స్ చేసి కంప్లీట్గా ఈ మూమెంట్లో మనం కొంచెం వాటర్ పోద్దామండి. వాటర్ పోద్దాం, పోస్తున్నాను వాటర్. ఆల్రెడీ ముక్కలు ఉడుకున్నాయి కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్లో కర్రీ ఈ ఉప్పు కారం మసాలా అంతా ఈ ముక్కలు లాక్కున్న తర్వాత మనం కర్రీని కట్టేయచ్చు. పూర్తిగా కర్రీ అయిపోయిందండి. ఇదిగో ఒకసారి చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం కర్రీని ఇంకా ఆఫ్ చేసేసి జస్ట్ ఇట్లా కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి తప్పకుండా. కంపల్సరీ అందరూ దాన్ని టేస్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you.